చేతులు పైకి లేపి వెనక్కి పెట్టుకుందాం. అంతే, ఉత్తాన మండుకం వెనక పెట్టి శ్వాసనే గమనిస్తూ ఉండండి. ఇది కూడా లంగ్ కెపాసిటీ బాగా పెంచుతుంది. ముఖ్యంగా వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తుంది. ముఖంలో ఆ ముడతలు రాకుండా చేస్తుంది. ఛాతీ యొక్క ఆకృతిని బాగా ఉంచుతుంది. కిందికి వదిలేసి హ్యాండ్ ఎక్సర్సైజ్ చేద్దాం. గాలి పీలుస్తూ వన్, భుజాల హైట్ తీసుకుందాం. రెండు చేతులు గాలి పీలుస్తూ టూ, రెండు చేతులు పైకి తీసుకువెళ్ళి అలానే ఉంచి రెండు శ్వాసలు తీసుకుని వదిలేస్తూ ఉందాం. చిన్నగా శ్వాస తీసుకుని వదిలేస్తూ ఉందాం. షోల్డర్ రొటేషన్స్ చేద్దాం. గాలి పీలుస్తూ వన్, భుజాల హైట్ తీసుకోవాలి. రెండు చేతులు మడుచుకుని ఆ భుజాల దగ్గర పెట్టుకుని రెండు మోచేతులు ముందుకు తీసుకువచ్చి గాలి పీలుస్తూ పైకి వెళ్ళాలి, వదులుతూ వెనక నుంచి కిందకి. గాలి పీలుస్తూ పైకి వెళ్ళాలి మోచేతులు, గాలి వదులుతూ కిందకి. భుజాలని స్ట్రాంగ్గా చేస్తుంది. రిలాక్స్ అయ్యి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి కాళ్ళ మధ్య ఒక అడుగు దూరం పెట్టుకుందాం. ట్రంక్ ట్విస్ట్, రెండు చేతులు బొటన వేళ్ళని చూస్తూ ఉండాలి. రెండు చేతి వేళ్ళని పెట్టుకుని ట్రంక్ ట్విస్ట్, గాలి వదులుతూ పక్కకి తిప్పండి బాడీని. పీలుస్తూ మధ్యకి, వదిలేస్తూ రావాలి. గాలి పీలుస్తూ మధ్యకి రావాలి, వదిలేస్తూ ఆపోజిట్ సైడ్. మీ ఎక్సర్సైజ్ చేద్దాం. మోకాలు ఎక్సర్సైజ్, గాలి వదులుతూ ముందుకు బెండ్ చేయాలి. మోకాలు బెండ్ చేసి అంతే. వన్ అప్ చేద్దాం. Five seconds. One two three four five. Slowly relax. బాగా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి, విద్యార్థుల్లో అయితే హైట్ బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది, కాన్సన్ట్రేషన్ని బాగా పెంచుతుంది. ద్వితీయ పర్యాయం చేద్దాం. One two three start. One. ఇప్పుడు వృక్షాసనం చేద్దాం. కాళ్ళు మడుచుకుని ఎడమ కాళ్ళు మడుచుకుందాం. మడుచుకుని గజ్జల్లో పెట్టుకోవాలి. పెట్టుకుని వన్, రెండు చేతులు భుజాల హైట్ తీసుకుని టూ త్రీ, పైన నమస్కార పొజిషన్ పెట్టుకోవాలి. One two three four five. Slowly relax. స్లోగా రిలాక్స్ అయ్యి శ్రద్ధని స్లోగా గాలి. Two three four five. Slowly relax. Relax అయ్యి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు బాగా పనికొస్తుంది. నడుము నొప్పి ఉన్న వాళ్ళకు బాగా పనిచేస్తుంది. ఎక్కువసేపు కూర్చుని ఉద్యోగం చేసేవాళ్ళు గంటకు ఒకసారి లెగిసి ఇలా చేసుకోవటం వల్ల వాళ్ళకి వృద్ధాప్యం వల్ల వచ్చేటువంటి ముందుకు వంగే తత్వం తగ్గుతుంది. Four Five. Slowly relax. Relax అయ్యి చిన్నగా రెండు చేతులు పక్కన పెట్టుకుని దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి పాదహస్తాసనం చేద్దాం. గ్యాస్ ఉన్నా, ఎసిడిటీ ఉన్నా, అల్సర్లు ఉన్నా తగ్గిపోతాయి. మలబద్ధకం ఉన్నా తగ్గిపోతుంది. అయితే బ్యాక్ పెయిన్ సివియర్ ఉన్న, ఎసిడిటీ ఉన్న, అల్సర్స్ వస్తే తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. One two three start. One two three four five. స్లోగా రిలాక్స్ అయ్యి రెండు చేతులు పైకి తీసుకుని గాలి వదులుతూ పక్క నుంచి three four. Relax. Five seconds relax అవ్వండి. రిలాక్స్ అయ్యే కాళ్ళు ఫ్రీ చేసుకుందాం. తలని వెనక్కి వదిలి ఎవరు నుంచోవద్దు. చిన్నగా కాళ్ళు ఫ్రీ చేసుకుని బాగా బటర్ఫ్లై చేద్దాం. భద్రాసన, పతంగాసన అంటారు, భద్రాసన అంటారు. రెండు పాదాలను నమస్కార పొజిషన్లో పెట్టి రెండు చేతులతో కాళ్ళ వేలను పట్టుకుని ఊపుతూ ఉండండి. బటర్ఫ్లై ఇది చేస్తే గైనకాలజీ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. ఆడవాళ్ళకైతే పీసీఓడి, పీసీఓ డెలివరీ అవ్వటానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. బాగా బటర్ఫ్లై చేస్తే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఎప్పుడైతే ఊపుతామో కింది భాగాల్లోకి రక్త ప్రసరణ బాగా జరిగి మోకాళ్ళ నొప్పులు, తిమ్మిర్లు, అరికాళ్ళ తిమ్మిర్లు. వజ్రాసనంలోకి వెళ్దాం. అందరూ మోకాళ్ళ మీద కూర్చుందాం. వజ్రాసనం. మోకాలు షుగర్ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. తలనొప్పి, మైగ్రేన్ నొప్పి ఉన్న వాళ్ళకి, కంటిన్యూషన్గా జలుబు ఉంటుంది కొంతమందికి, ముక్కులోంచి నీరు కారుతూ ఉంటుంది, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. చిన్న వయసులో అయితే బట్టతల రావటం. Four five. Slowly relax. Relax అయ్యి పక్కన పెట్టుకుని ఛాతి పక్కన పెట్టుకోవాలి. ఛాతికి ఇరువైపులా ఉంచుకుని నేలకు తాకి ఉంచాలి అరచేతులు. భుజంగాసనం చేద్దాం. గాలి పీలుస్తూ తల నడుం భాగం పైకి లేపండి. ముందు భాగం పైకి లేపాలి. అంతే. One two three four five. Slowly relax. రిలాక్స్డ్గా అలానే పడుకొని పొట్ట నిండా గాలి తీసుకుని వదిలి. ఫైవ్. Slowly relax. Relax అయ్యి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి రెండు చేతులు తొడల కింద పెట్టుకుందాం.
తొడల కింద పెట్టుకొని రెండు కాళ్ళను పైకి లేపాలి. శలభాసనం. వెరికోస్ వింగ్స్ ప్రాబ్లం ఉంటే తగ్గుతుంది. మోకాళ్ళ నొప్పి, వెరికోస్ వింగ్స్ ప్రాబ్లం తగ్గించడం, సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ ఆడవాళ్ళు సయాటికా ప్రాబ్లంగా శవాసనంలో పడుకుందాం. రిలాక్స్ అయ్యి ద్వితీయ పర్యాయం చేద్దాం. Second time start. One two three four five. Slowly relax. Relax అయ్యి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి ఇప్పుడు ఉత్తాన పాదాసనం చేద్దాం. రెండు కాళ్ళు దగ్గర పెట్టుకోవాలి. కాళ్ళను ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లేపండి. చిన్ముద్ర వేయండి. అందరూ చూపుడు వేలు బొటన వేలు కలిపి మోకాళ్ళ మీద పెట్టుకుందాము. బాగా గాలి తీసుకుని ఫోర్స్గా వదులుతూ ఉండాలి. పీల్చేది సహజంగా జరుగుతుంది, వదిలేది మాత్రమే మనం ఫోర్స్గా వదలాలి. అంటే గాలి తీసుకుని నేను చేస్తున్నట్టు చేసుకోండి. యంగ్స్టర్స్ అయితే స్పీడ్గా చేసుకోవచ్చు, స్టూడెంట్స్ అంతా స్పీడ్గా ట్రై చేయండి. ఇలా చాలా స్పీడ్గా రికవరీ కనిపిస్తుంది. జలుబు ఉంటే థర్డ్ టైం లాస్ట్ టైం చేద్దాం. రెస్ట్లో ఉన్నప్పుడు ఎక్కువ చేయకూడదు. దుర్వాసన ఉన్న మార్కెట్ లాంటి ప్రదేశాల్లో చేయకూడదు. ప్రశాంతమైన ప్రదేశంలోనే దీన్ని చేయాలి. నాలుకను గొట్టంలా చేసుకుందాం. శీతలి ప్రాణాయామం. నాలుకను గొట్టంలా చేసి నోటి నాలుక ద్వారా పొట్ట నిండా గాలి తీసుకోవాలి. వదిలేటప్పుడు నోరు మూసివేసి గుటక వేస్తూ ముక్కు ద్వారా వదిలేయాలి. ఇలాగా శబ్దాన్ని చేస్తూ ఉండాలి. ఎవరు నోరు తెరవకుండా చేయాలి. నోరు అయిపోతే చక్కగా నాడీ శుద్ధి ప్రాణాయామం చేద్దాము. రెండు చేతులు, సారీ కుడి చేతితో బొటన వేలు చూపుడు వేలు ఓపెన్ చేయాలి. నాసికా ముద్ర పెట్టుకుని బొటన వేలుతో కుడి ముక్కు మూసి బాగా పనిచేస్తుంది. స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు దీన్ని దీనికి బాగా ఉపయోగపడుతుంది. మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్న వాళ్ళు దీన్ని చేసుకోవటం చాలా ఉత్తమంగా పనిచేస్తుంది. డిజార్డర్స్ తగ్గించ అందరూ కూర్చోండి.
కూర్చోవాలి,
నడుము వెన్ను నిఠారుగా ఉంచుకుందాం. రెండు కళ్ళు మూసివేసి
ఎక్కడో అక్కడ కూర్చోండి, అయిపోయింది. ఇంకా ఆసనంతో అయిపోయింది.
మోకాళ్ళ దగ్గర పెట్టుకుని చిన్ముద్ర వేసుకుని ఆజ్ఞా చక్రాన్ని గమనిస్తూ ఉండండి. మీరు ఎక్కడైతే టచ్ చేశారో ఆ భాగాన్ని గమనిస్తూ ఉండండి. ది ఆజ్ఞా చక్ర ఏక సంగ్రహగ్రాహులుగా తయారవుతారు. ఏక సంగ్రహగ్రాహులు అంటే అందరికీ తెలుసు. మన స్కూల్లోనే మనం చదివేటప్పుడు కొంతమంది ఒకసారి చూడగానే పసిగడతారు, కొంతమంది పదిసార్లు ఇరవై సార్లు చదివినప్పటికీ గుర్తు. టెక్నిక్స్ నేర్చుకుందాము. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు చాలామంది పెద్ద వయసు వాళ్ళ మోకాళ్ళ నొప్పులు ఉన్న పిక్కల నొప్పులు ఉంటాయి. ఇక్కడ నొప్పి వస్తూ ఉంటుంది మెట్లు ఎక్కుతున్నప్పుడు, అంతే. ఇది జపనీస్ టెక్. అందరూ కూడా లెగవగానే ఇది చేసుకోవటం చాలా మంచిది. ఇంకో రెండు మూడు చోట్ల చూపిస్తాను. కనీసం అన్ని ఆసనాలు చేయలేమనుకుంటే లెగవగానే కానీ ఈ కొన్నన్నా చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మెయిన్ ఇప్పుడున్న సమస్యలు ఇప్పుడు పైన తొడ పైన మోకాళ్ళ పైన.
యోగాంధ్ర కార్యక్రమం ఈ నాలుగు ప్రదేశాల్లో ఎంత విజయవంతం అయ్యి జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో కూడా ఈరోజు అమరావతికి వెళ్ళి చూస్తూ ఉన్నారు. అక్కడ చూస్తే పిల్లలందరూ కూడా నీట్గా ఎంఈఓ గారి ఆధ్వర్యంలో స్టాట్యూ చుట్టూ కూర్చొని ధ్యానం చేస్తున్నారు. ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనందరం చాలా మంది పిలవగానే మొత్తం వచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొట్టాలి అందరూ. అయిపోయింది కార్యక్రమం, పది నిమిషాలు ముగించేద్దాం. మరి అదేవిధంగా జిల్లా లెవెల్లో జరిగిన చాలా అదృష్టం సార్, డిస్టిక్ లెవెల్ ఒకళ్ళు, స్టేట్ లెవెల్ ఒకళ్ళు మనం ఈ యొక్క ప్రైజులు తెచ్చుకోవటం అనేది. మరి ఆయన చూస్తే డెబ్బై తొమ్మిది ఏళ్ళ వయసులో డిస్టిక్ లెవెల్ అవార్డు తెచ్చుకున్నాడంటే మనం ఆలోచించుకోవాలి మనం ఏ పొజిషన్లో ఉన్నాం అనేది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి
జిల్లా కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ జిల్లా అధికారులందరికీ, కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యోగాని ప్రపంచవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకునే విధంగా జూన్ ఇరవై ఒకటవ తేదీన మరి యోగా డేగా, ఇంటర్నేషనల్ యోగా డేగా ఐక్యరాజ్య సమితిలో మరి తీర్మానం చేయించి ప్రసంగించి యోగాని ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేలాగా, మరి యోగా డే అంటే నరేంద్ర మోడీ గారు గుర్తొచ్చేలాగా మరి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి గత సంవత్సరం కూడా కలెక్టర్ గారు ఇదే ప్రాంగణంలో రాష్ట్రంలోనే అతిపెద్ద యోగా డే సెలబ్రేషన్ ఈ ప్రాంగణంలో మరి ధ్యాన బుద్ధ ప్రాంగణంలో జరిగింది అని మేమందరం కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మరి వారి చొరవతోటి మరి యోగాంధ్ర పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా ద్వారా ఆరోగ్యకరమైనటువంటి జీవనాన్ని కొనసాగించాలన్నదే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమాన్ని మన గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి మా అమరావతి మండలంలో ఏర్పాటు చేసినందుకు మరి వారికి, రాష్ట్ర ప్రభుత్వం వారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అమరావతి మండలమే కాదు పల్నాడు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మరి యోగాని వారి యొక్క దైనందిన జీవితంలో భాగం చేసుకొని ఆరోగ్యవంతమైన జీవన విధానాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి కష్టపడినటువంటి ప్రతి ఒక్క అధికారికి, స్థానికంగా మా ఎంఆర్ ఎంఆర్ఓ గారు కానీ, మా ఎంపీడీఓ గారు కానీ.
మన ప్రభుత్వ అధికారులు, మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యోగా అనేది మన జీవిత శైలిలో చాలా ప్రాముఖ్యమైన విషయం. అటువంటి యోగాని అంత అంటే పబ్లిసిటీ లాగా అందరికీ అవేర్నెస్ అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి దాని యొక్క విలువలు చెప్పి మన జీవిత శైలిలో దాన్ని ఒక భాగంగా చేసుకునేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి. అటువంటి కార్యక్రమానికి మన మధ్యకు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వానికి అలాగే అధికారులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కృష్ణానది తీరంతో తీరంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బౌద్ధ క్షేత్రంలో యోగా చేసుకోవడం, అందరం పొద్దున్నే ఒక మంచి వాతావరణంలో ఇక్కడ కూర్చోవడం చాలా సంతోషకరమైన విషయం. సాధారణంగా పొద్దున్నే నిద్ర లేవగానే మనం ఎవరి పనుల వాళ్ళు పడి బిజీ బిజీగా ఉంటాము. లేదంటే ఎంప్లాయీస్, ఆఫీసర్స్ అయితే పొద్దున్నే ఫోన్లు చూసుకొని వాళ్ళకి వచ్చిన మెసేజ్లు చదువుకొని దానికి రిప్లై చేసుకొని మళ్ళీ సమాధానం చెప్పుకొని రిపోర్ట్లు చూసుకొని ఆ పనిలో ఉంటారు.
ఇది మనకి రోజు ఉండే పనే, అది ఏ రోజు దానికి సెలవు ఉండదు. మనం రిటైర్ అయితే తప్పితే అది ఆ పని నడుస్తూనే ఉంటుంది. ఇంక ఫోన్ లేకుండా మనము నిద్రలేచినప్పుడే ఫస్ట్, ఇంతకుముందు చాలామంది పూర్వ ఒక పది సంవత్సరాల ముందు చూసుకుంటే నిద్రలేవగానే దేవునికి దండం పెట్టుకోవడము, లేకపోతే దేవుని పటం చూసుకుని నమస్కారం పెట్టుకోవడం చేసేవాళ్ళు. ఇప్పుడు మనం నిద్రలేవగానే ఫోనే చూస్తాం ఫస్ట్. ఎవరైనా ఫోన్ చేశారా, ఏమైనా మెసేజ్ వచ్చిందా, ఎవరైనా అధికారులు ఎవరైనా ఎస్ఎంఎస్ పెట్టారా, రెస్పాండ్ అవ్వాలి ఇట్లా. సో అలాంటి పరిస్థితిలో మనము ప్రతిరోజు ఉద్యోగ విధులు నిర్వహిస్తూ ఉన్నాం. కానీ ఈ యోగాంధ్రాకి సంబంధించి ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేశాక మన జిల్లాలో చాలా ఉత్సాహంగా అందరూ ఎంత పని ఉన్నా కూడా పొద్దున్నే వచ్చేసి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వాళ్ళకి చేతనైనంత వరకు వివిధ ప్రాంతాల్లో వాళ్ళకి ఇచ్చిన లొకేషన్స్లో నర్సరావుపేట హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. స్పెసిఫిక్గా నాలుగు ప్రదేశాలు, టూరిస్ట్ ప్రదేశాల్లో మనం ఈ కార్యక్రమం చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు మనకు ఉన్నాయి. దాంట్లో భాగంగా నాలుగు ప్రాంతాల్లో చేస్తున్నాము. ఈరోజు ఇది చివరిది. కానీ ఇక్కడ వచ్చాక చూస్తే పొద్దున్నే ఆ పక్కన అందమైన నది, ఈ పక్కన ధ్యాన ముద్రలో ఉన్నటువంటి బుద్ధుడు, ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి ఒక చల్లని వాతావరణం, ఒక మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. ఇలాంటి ప్రదేశాల్లో ఉన్నప్పుడు మనం జీవితంలో ఏం మిస్ అవుతున్నాము అనేది ఇక్కడికి వస్తే కానీ అర్థం కావట్లేదు. ఇంట్లో ఉంటే మనకు అర్థం అవ్వదు. ఇంట్లో ఉన్న, కార్లో ఉన్నా, ఎక్కడున్నా ఏసీలు పెట్టుకొని కూర్చొని ఉంటాం. కానీ ఒకరోజు ఇలా మంచి ఎండలో పొద్దున్నే కూర్చొని ఒక చల్లని వాతావరణంలో మంచి ఆక్సిజన్ తీసుకుంటూ మన ఆరోగ్యం కోసం చేస్తున్నటువంటి ఒక గొప్ప పని ఇది. ఇది చాలామందికి ఆసక్తిగా వస్తారు, కానీ కొంతమంది మాత్రం పొద్దున్నే లేచి ఏంటి గొడవ మనకి అనుకునే వాళ్ళు ఉంటారు ఇంకా మనలో. సో మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గత నెల రోజులుగా ఈ పని చేస్తూ ఉన్నాము. ఇప్పటికి చాలామందికి కొంత అలవాటు కూడా అయి ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మీరు ఇరవై ఒకటి జూన్కి అయిపోయింది అనుకోకుండా దాని తర్వాత కూడా మీరు కంటిన్యూ చేయండి. ఇది మా కోసం కాదు, లేకపోతే ఏదో రిపోర్ట్ల కోసం కాదు, మీ ఆరోగ్యం బాగుపడాలని, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ఇవన్నీ ఈ రోజుకి కష్టం అనిపించిన ఒక రెండు మూడు నెలలు మీరు చేస్తే మీ ఆరోగ్యంలో వచ్చినటువంటి తేడా మీకే తెలుస్తుంది. ఇందాక గురువు గారు చెప్పినట్టు బీపీ ఉన్న వాళ్ళకి బీపీ తగ్గొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లోకి రావచ్చు, మీకు బాడీ ఫ్లెక్సిబిలిటీ రావచ్చు, మీకు తెలియకుండానే మీ బా మీ శరీరంలో ఒక ఎనర్జీ వచ్చినట్టుగా మీకు ఒక కొత్త అనుభూతి రావచ్చు, మీ లంగ్స్ కెపాసిటీ బాగుపడవచ్చు, మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరగచ్చు. సో ఇవన్నీ మనకున్న ఉపయోగాలు. దీనివల్ల ఒక నష్టం కూడా లేదని అనుకుంటున్నాను. మీకున్న నష్టం ఏంటంటే పొద్దున లేచి చేయాలనేది కొంచెం బద్ధకం, అదొకటే ఉంటుంది. సో దాన్ని దయచేసి వదిలేసి ఇక్కడ చూస్తే దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసున్నటువంటి పెద్దవాళ్ళు ఇంకా చేస్తున్నారంటే వాళ్ళంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం యోగా చేయడమే.
మనలో చాలామందికి నలభై సంవత్సరం దాటగానే బీపీలు, షుగర్లు వస్తూ ఉన్నాయి. సో అలాంటి వాటిని అదుపులో పెట్టుకొని మన జీవితాన్ని ఆనందంగా ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ప్రతి ఒక్కరు యోగాని మీ జీవితంలో భాగంగా చేసుకొని కంటిన్యూ చేయండి. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని అందమైనటువంటి నదీ తీరాన ఏర్పాటు చేసినటువంటి టూరిస్ట్ టూరిజం డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇది చాలా చక్కగా ఉంది వాతావరణం, ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చాక గొప్ప అనుభూతి వస్తుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఈ కార్యక్రమంలో సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినటువంటి, చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ యోగాని మీరు ఇంకా కంటిన్యూ చేస్తూ ఇంకా రాబోయే రోజుల్లో మీరేం ఎక్స్పర్ట్స్ అవ్వాల్సిన పని లేదు, కానీ గురువు గారు చెప్పినటువంటి కొన్ని మీ చేయి దగ్గర వరకు, అందరం అన్నీ చేయలేము, వారు చేసినట్టు మనం చేయలేము కాబట్టి కొన్ని మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. సో ఈ కార్యక్రమం మొదటి నుంచి మే ఇరవై ఒకటి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ గురువు గారు కానీ వారి టీము మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వచ్చి మనకంటే ముందు వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చక్కగా ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన మండలం నుంచి స్టేట్ లెవెల్లో అవార్డు పొందినటువంటి ఇంద్రాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే అంకయ్య గారు, ప్రతి ఒక్కరూ యోగాని మన జీవితంలో భాగంగా చేసుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
తర్వాత మరి ఈరోజు Patanjali Bharat Swabhiman A P state chief coordinator Jonnalagadda Srinivas గారు కూడా స్పెషల్ గా వచ్చారు మన యొక్క ఈ కార్యక్రమానికి. వారిని కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా. తర్వాత మన గురువర్యులు బ్రహ్మ బ్రహ్మయ్య గిరీష్, రండి అమ్మా, రండి, ఫోటో తీసి వచ్చేయండి, స్టేజ్ మీద రండి. మరి యొక్క ఈ కార్యక్రమం.